Hi friends, Gagan Apoorva ఇంటికి ఫోన్ చేస్తాడు. హలో భూమి ఉందా అని గగన్ అంటే గగన్ చిన్న చెల్లెలు ఫోన్ తీసి భూమి ఆ ఉంది, ఇంతకీ మీరు ఎవరు అని అంటుంది. అపూర్వ వెనుక నుంచి చూస్తూ ఉంటుంది. అర్జెంటుగా భూమితో మాట్లాడాలి అని గగన్ అంటాడు. ఇక గగన్ చెల్లి భూమిని పిలవటానికి వెళ్తుంది. ఇక అపూర్వ వచ్చి ఫోన్ తీసుకొని హలో అనే లోపు భూమి నేను గగన్ని. గగన్ వాయిస్ విన్న అపూర్వ ఎవడ్రా నీకు ఫోన్ చేయమంది అని అపూర్వ చాలా కోపంతో అంటుంది. వేరే వాళ్ళ ఫోన్ మాట్లాడటానికి నువ్వు ఎవతివే అని గగన్ అంటాడు. ఆ అపూర్వ ఇక్కడ అని అంటే భూమికి ఫోన్ ఇవ్వు అని గగన్ కోపంగా అంటాడు. ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నావురా, ఇక్కడ నేను ఈరోజు వెతికి వెతికి చంపుతాను అని అపూర్వ చిటికెలు వేస్తూ కోపంతో చెప్తూ ఉంటుంది. నీకెందుకంత శ్రమ, సాయంత్రం నక్షత్ర బర్త్డే పార్టీకి వస్తున్నాను కదా, అప్పుడు నీకు చేతనైంది నువ్వు చేసుకో అని గగన్ అంటాడు. ఇక అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ బర్త్డే పార్టీకి వస్తున్నావా, ఎవడు నిన్ను పిలిచింది అని అపూర్వ అంటే నీకు నీ మొగుడికి పుట్టిందే అది పిలిచింది, పౌరుషం కొద్దీ నేను రాను అని అనుకుంటున్నావేమో, వస్తాను అపూర్వ అని గగన్ నవ్వుతూ అంటాడు. ఆ అపూర్వ మాటలు వింటూ చాలా కోపంతో రగిలిపోతుంది. భూమి చాటుగా అపూర్వ మాటలు వింటుంది. ఇలా చూపిస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.